జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా జగిత్యాల పట్టణం, అదేవిధంగా వివిధ గ్రామాలలో మౌలిక వసతులు మెరుగుపరచడానికి ప్రణాళికబద్ధంగా ముందటికి వెళ్తూ ఉంది. మరి జగిత్యాల జిల్లా కేంద్రమైంది, జగిత్యాల జిల్లా కేంద్రమైంది. జిల్లా కేంద్రమైన జగిత్యాల పట్టణం చుట్టుపక్కల కూడా నూతనంగా ఏర్పడ్డ 5 జిల్లాలకు ఒక కేంద్ర బిందువులాగా తయారవడం జరిగింది. ఇక్కడ వైద్య సదుపాయం కావచ్చు, విద్య కావచ్చు, మిగతా కొన్ని మౌలిక వసతులు స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచే మొదలైనవి. ఉదాహరణకు చెప్పాలంటే పోచంపాడు ప్రాజెక్టు మొదలు పెట్టగానే జగిత్యాల కేంద్రంగా ఒక CADA office, command area development authority office, CADA auditorium, ఇక్కడ ఒక ఇద్దరు సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ఆ రకంగా ఒక పెద్ద ఎత్తున 300 ఎకరాలలో రైతుల వద్ద సేకరించి ఒక వివిధ కార్యాలయాలు ఏర్పాటు చేయడం. ఆ తర్వాత వాలంతరి లాంటి రైతులకు ఉపయోగపడే విధంగా ట్రైనింగ్ సెంటర్ చలిగల్లో కూడా 1973-74 ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది, 74. ఆ తర్వాత పొలాస అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్కు 75 నుంచే ఆలోచన చేసి 80లోనే అవార్డు పాస్ చేసి 1980లోనే, అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఈ జిల్లాలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇంకా రాజకీయాలకు రాకముందే 80లోనే అవార్డు పాస్ చేసి, ఆ తర్వాత మళ్ళీ కాలక్రమేణా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. 83లో బిల్డింగ్లకు ఫౌండేషన్ కావచ్చు, కొన్ని నిధులు ఇవ్వడం కావచ్చు, అట్లా అట్లా నేను శాసనసభ్యుని అయ్యేసరికి మళ్ళీ కూడా కొత్తగా బిల్డింగ్ కట్టుకున్నాం వ్యవసాయ కళాశాల. మరి ఇలా అభివృద్ధి చెందుతున్న జగిత్యాల పట్టణం ఒక ప్రణాళికాబద్ధంగా ఉండాలని మాస్టర్ ప్లాన్లో చాలా తప్పులుంటే 14 జోన్లు ఇక్కడనే గొల్లపల్లి రోడ్డుకు స్కూల్ జోన్ అని ఉంటుండే, అన్ని ఇండ్లే. బస్ డిపో దగ్గర హాస్పిటల్ జోన్ అని ఉంటుండే, పర్మిషన్ లేకుండా ఎంతోమంది ఇండ్లు కట్టుకున్నారు. ఈ మధ్య కాలంలో కేసు అయింది విజయపురిలో, అంటే ధర్మపురి పోయే రోడ్లో అదేదో జోన్ అని ఉన్నది, ఇండస్ట్రియల్ అని, రైల్వే జోన్ అని, అక్కడ ఇల్లు. శంకులపల్లిలో అదే పరిస్థితి, కొండల గార్డెన్ ముందట అదే పరిస్థితి. ఈ రకంగా ఉంటే 14 జోన్లను కలుపుతూ జగిత్యాల పట్టణం పూర్తిగా ఒక కాంక్రీట్ తోటి నిండిపోయింది, భవనాలు అంతా నిండిపోయినాయి. మరి ఊపిరి పీల్చుకోవడానికి కూడా స్థలం లేదు, పక్కనున్న గ్రామాలకు విస్తరించిపోయిందని చెప్పి దరూరులో నుండి దరూరు క్యాంపు అదే వాగు వరకు కూడా మొత్తం వందలాది ఎకరాలు జగిత్యాల పట్టణంలో కలిపి, మోతకు సంబంధించిన గోవిందపల్లె ఆ వాయువుతలంతా కూడా ఇక్కడ కనబడేదంతా కూడా మోతలు ఉండే, ఇదంతా కూడా జగిత్యాల పట్టణంలో కలిపి, తిప్పెనపాటకు సంబంధించి శంకులపల్లె ఒక మాజీ సర్పంచ్ చెప్తా ఉండ్రి, అది రైల్వే జోన్ అని ఉండే, అసలు రైల్వే లైను ఇటు దక్షిణాన ఎప్పుడో అయిపోతే మొన్నటి వరకు కూడా అక్కడే ఉంటే అది కూడా శంకులపల్లె కాలేజు దాదాపు మనం రాజీవ్ రహదారి వరకు కలపడం, లింగంపేట పూర్తిగా కలిస్తే లింగంపేట గ్రామం మొత్తం కూడా దాదాపు అంతర్గాం శివారు వరకు, అంతర్గాం ఊరు వరకు కూడా లింగం చెరువు వరకు కూడా జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది. అంటే అభివృద్ధి చెందుతున్న జగిత్యాల పట్టణానికి ఇవాళ చెప్పాలంటే ఆలోచన చేసి అప్పుడు నా తోటి నాయకులు కావచ్చు, అధికారుల సహకారం తీసుకుని, అధికారుల సహకారం లేదు ఏది కూడా పనిచేయదు. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జగిత్యాల పట్టణాన్ని ఆ రకంగా నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి విస్తరింపజేసినాం, నిధులు తెచ్చినాం, చేసినాం. మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం అదేవిధంగా టిఆర్ నగర్ కూడా ఇంతకుముందు కలిపిన వాటిలో టిఆర్ నగర్, తారక రామనగర్ అదొక గ్రామ పంచాయతీ ఉండే, అక్కడ కూడా చాలా స్థలం ఉంది, అక్కడ కూడా కలిపి వాళ్ళకు కూడా రోడ్లు, మౌలిక వసతులు, పార్కు, నీళ్ళు అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ రకంగా జగిత్యాల పట్టణాన్ని విస్తరించాం. నెక్స్ట్ తక్షణ కర్తవ్యం జగిత్యాల పట్టణ పేద ప్రజలకు సంబంధించి రాష్ట్రంలోనే అతి పెద్ద పేద ప్రజలకు ఏర్పాటు చేసిన ఇండ్ల సముదాయం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి నాయకులు చేసిన వారికి చెప్పాలి. అప్పుడున్న నాయకులు పేర్లు తీసుకోకుండా ఎవరో తెలుసు, వాళ్ళు స్థలాన్ని సేకరించారు రైతుల నుండి ప్రభుత్వ డబ్బులు ఇచ్చి అలా 500 ఇండ్లు కట్టారు. కొన్ని ఏమో అసంపూర్తిగా ఆగిపోయినాయి. అక్కడికక్కడ ఆగిపోతే నేను ఓడిపోయిన తర్వాత ప్రయత్నం చేసి నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి 4520 ఇండ్లు తీసుకొచ్చి, ఆ తీసుకొచ్చినాక 2018 డిసెంబర్ 19 నాడు ఫౌండేషన్ వేస్తే, 20 నాడు ఫౌండేషన్ వేస్తే ఎవరో కాంట్రాక్టర్ వచ్చి ఒక ఏడాది అంతా విడిచిపెట్టారు. జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించిన తర్వాత నేను ప్రజలిచ్చిన సహకారం కావచ్చు, ప్రజల అవసరాలను ఆలోచన చేసి మళ్ళీ నేను ఒక కాంట్రాక్టర్తో మాట్లాడి అధికారులతోటి సమీక్షించి ఏ రకంగా కొత్త కాంట్రాక్టర్ తీసుకురావచ్చు, చట్టబద్ధంగా తీసుకొచ్చి విశేష అనుభవం ఉండి అత్యధిక డబల్ బెడ్రూమ్లు రాష్ట్రంలో కట్టిన కాంట్రాక్టర్ను నాకు సంబంధించిన వాళ్ళను తీసుకొని రావడం జరిగింది. కొందరు మాట్లాడిన షాడో కాంట్రాక్టర్ అండ్ ఎమ్మెల్యే అని, ఏ కాంట్రాక్ట్ వేయలే, ఇంకా కూడా డబల్ బెడ్రూమ్లు అయిపోయినాయి ఉన్నాయి, తిమ్మాపూర్లు ఉన్నాయి, మోరపల్లిలు ఉన్నాయి, రాయికలు ఉన్నాయి. మీ ప్రెస్కి చెప్పిన వాళ్ళు కడతా అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పిస్తాం, అవి కట్టుకుంటా అంటే సంతోషం. మొన్ననే మంత్రి గారు కూడా చెప్పారు, అసంపూర్తి కానీ ఉన్నాయి ఉంటే కట్టిపియచ్చు అని చెప్పి. కాబట్టి అవన్నీ కూడా కట్టడం జరిగింది. మరి గతంలో 2008లోనే జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఎంతోమంది ఆశపడ్డారు, కొందరు కట్టుకున్నారు, కొందరు సగంలో ఆపుకున్నారు. ఆ సగంలో ఆపుకున్న వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి వాళ్లకు అవి ఏ రకంగా చేయాలని చెప్పి నేను రెండవసారి శాసనసభ్యుని అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ప్రజలకు సేవ చేయాలి. దీంట్లో భాగంగా ఎట్లయితే గతంలో మాస్టర్ ప్లాన్లో ఉన్న కొన్ని తప్పులను సవరించి ఎట్లయితే జగిత్యాల పట్టణంలో జోన్లు మార్పిడి చేసి ఈ చుట్టుపక్కల 5 గ్రామాలు టిఆర్ నగరు, లింగంపేట, మోతే శివారు, తిప్పనపేట శివారు, లింగంపేట ఇవి ఎట్లయితే కలిపినామో, దరువు శివారు కలిపినామో, అట్లనే నూకపల్లి మరియు నర్సింగాపూర్లో ఒక భాగమైన ఈ దాదాపు 188 ఎకరాల పైచిలకు ఆ వివిధ సర్వే నెంబర్లు అవన్నీ కూడా మీకు గ్రూప్లో వాట్సాప్ పెట్టినాం. ఇదంతా కూడా దాదాపు నేను 3-4 నెలల నుంచి క్షేత్రస్థాయి నుంచి కసరత్తు చేసి తహసీల్దారు, ఆర్డీఓ, ఆర్ఏలు, సర్వేయర్లతో సర్వే చేయించి తర్వాత గౌరవ కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి అది క్యాబినెట్లో 2 నెలల క్రితమే తీర్మానం చేయించి గవర్నర్ ఆమోదం తీసుకొచ్చి మొన్న 18వ తేదీ నాడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన శ్రీధర్ బాబు గారి ద్వారా. అది లైవ్ వీడియో కూడా చూడవచ్చు జగిత్యాలలో. నేను ఆ రోజు నేను వెళ్ళలేకపోయినా, ఎందుకంటే మా సొంత తండ్రి గారిది మొదటి సంవత్సరికం మాసికం, ఇక్కడ కార్యక్రమాలు ఉంటే వెళ్ళలే. దాన్ని కూడా తప్పు పట్టిన ఎమ్మెల్యే కనబడలేదు, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా, వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ మొన్న 18వ తేదీ నాడు అయింది. ఆ రాజపత్రం మీకు ఏ రకంగా అయితే, ఎందుకంటే అది రూరల్లో ఉండే పంచాయతీరాజ్ నుంచి తొలగించాలి, మున్సిపల్ చట్టంకు యాడ్ చేయాలి. సో ఆ రెండింటి కూడా మీకు పంపడం జరిగింది. మొన్న 18వ తేదీ నాడు మనకు అసెంబ్లీలో తీర్మానం జరిగింది, తర్వాత కౌన్సిల్లో కూడా జరిగింది. ఇప్పుడు అది గవర్నర్ ఆమోదం పొంది వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వినియోగం. ఇక రెండవ విషయం డిపిఆర్. జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇంకొక అతి ముఖ్యమైనది మరి జగిత్యాలలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఇక టౌన్ ప్లానింగ్ లేఅవుట్లు లేవు, పర్మిషన్ లేవు, ఇక అందరు తెలుసు, ఇక ముగిసిన కథ ఇప్పటికైనా ఉండాలని కోరుతున్నా. జగిత్యాల పట్టణానికి సంబంధించి భూగర్భ డ్రైనేజ్ కావాలని చెప్పి నేను ఎలక్షన్ల కంటే ముందు కూడా అప్పుడు వచ్చిన మున్సిపల్ శాఖ మంత్రి, సీనియర్ నాయకులను కూడా కోరడం జరిగింది. ఏకైక కోరిక ఎస్కేఎన్ఆర్ మన గ్రౌండ్లో మీ అందరూ తెలుసు, అది కాలేదు. మరి ప్రజలు నన్ను గెలిపించారు, నాకు 40% ఓట్లు వచ్చాయి. కానీ నేను ఎమ్మెల్యే అందరికీ, ఎట్లయితే ప్రధానమంత్రి అందరికో, మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అందరికీ ముఖ్యమంత్రి అన్నట్టు నేను ఇక్కడ అందరికీ ఎమ్మెల్యే. కాబట్టి జగిత్యాల ప్రజలకు ఎంపీ గారు మన అరవింద్ గారు, వారి పార్టీ వేరు నా పార్టీ వేరు కావచ్చు, ఎస్ కలిసి పనిచేయాలని చెప్పి వారితో కలిసి మనోహర్ లాల్ ఖట్టర్ గారిని అన్ని డేట్స్తో సహా ఉన్నాయి, బాగా డీటెయిల్ పోదలుచుకోలే. ఢిల్లీలో వెళ్ళి కలిసిన ఫొటోస్ మీరు చూసారు, మళ్ళీ కూడా షేర్ చేస్తాం. అప్పుడు వారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రపోజల్ పంపని చెప్పారు. మళ్ళీ మన కరీంనగర్ వచ్చినప్పుడు సంజయ్ గారు ఉన్న సమక్షంలో మళ్ళీ కూడా మనోహర్ లాల్ ఖట్టర్ గారిని కలిసి ఆ రోజు కూడా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన. మరి దానికి భాగంగా ఈరోజు 300 కోట్లతోటి పూర్తి స్థాయిలో ఒక డిపిఆర్ రెడీ చేసిండ్రు అధికారులు. ఎస్కే కన్సల్టెన్సీ పెట్టినాం. దీన్ని నేను ఎక్కువ పబ్లిసిటీ చేయలే, ఎందుకంటే పనులు కావాలి ప్రతిదాన్ని కూడా ప్రతిరోజు కాదు. ఈ రకంగా చాలా పెద్ద మొత్తంలో ప్లాన్స్ జరిగి పెద్ద పెద్ద పుస్తకాలే రెడీ అయిపోయినాయి. ప్లాన్స్ కూడా ఏ జోన్లో ఎప్పుడు వేయాలి, గంజినాల అత్యంత అధ్వానంగా వాళ్ళతోటి కలిసినప్పుడు నేర్చుకున్నాం. ఎస్ రాజేశ్వర గౌడ్ గారు ఇవాళ హౌసింగ్ బోర్డు కాలనీ చేసింది ఒక మోడల్. డెఫినెట్గా నేను వారికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా, గొప్ప విషయం. తర్వాత వారు పోయిన తర్వాత దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయింది, మళ్ళీ గసంటిది ఒకటి కూడా కాదు. అంతకంటే ముందు మా చిన్నతాత గారు ఎంపీ ఉన్నప్పుడు Gandhinagar, yes a beautiful layout, ఎప్పుడో స్వతంత్రం వచ్చిన తర్వాత, నేను పుట్టక ముందు. మరి ఇప్పటికే ఎట్లాంటి కాలనీ కాలే, ఒక్కటే ఇందిరమ్మ కాలనీ మొదలుపెట్టినా సగం లాపారు. దాన్ని కొంత పూర్తి చేసే అవకాశం నాకు జగిత్యాల ప్రజలు ఇచ్చారు. హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ కూడా తెలియజేస్తూ thank you very much.
సంజయ్ మాస్టర్ కాదు, ఒక్క నిమిషం. మాస్టర్ బాగుంటుందని ఒక ఆలోచన.
Master plan విషయంలో అప్పుడు జగిత్యాల పట్టణంకు మేజర్గా చేసినాం. పూర్తి స్థాయిలో మాస్టర్ ప్లాన్ ఉండాలని డిడిఎఫ్ కన్సల్టెన్సీ తోటి మనం తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత కొన్ని గ్రామాలలో రైతుల భూములు పోతున్నాయని చెప్పి ఆక్షేపణ వచ్చింది. అప్పుడే కొద్దిగా ఆలోచన చేసి ఇవాళ ఏదైతే 437 ఇంకా అవి ఇవి సర్వే నెంబర్లు భూ కబ్జాదారులు ఆక్రమించుకున్నారని చెప్పి వార్తలు వచ్చినాయి. సీనియర్ నాయకులు ఉత్తరాలు రాసినారు, అధికారులు రాసినారు. అట్లాంటి భూములను మనము యుఆర్డిపిఎఫ్ఐ గైడ్లైన్స్ ప్రకారం, యుఆర్డిపిఎఫ్ఐ గైడ్లైన్స్ ప్రకారం ఇండస్ట్రియల్ జోన్ కింద ఈ మూతగుట్ట అంతా ఖాళీ అయిపోయింది. దాన్ని ఒక ట్రాన్స్పోర్ట్ జోన్ కింద ఇంకెక్కడైనా గుట్టకాడు ఉన్న ప్రాంతాన్ని చూపిస్తే మన రైతులకు ఎక్కువ నష్టమయ్యేది కాదు. అక్కడ కూడా పెద్ద నష్టం, రైతుల భూములు లాక్కోరు. కానీ జోన్ చేంజ్ అయినప్పుడు కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్ ఉంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, కమర్షియల్ ఉంటే అమ్ముకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి. రైతు అమ్మినాడే, వ్యవసాయం చేసిన రోజులు ఏముండదు. అగ్రికల్చర్ జోన్ అనే ఉన్నది అనుకున్నారు, ఇప్పుడు అగ్రికల్చర్ జోన్ అనే ఉంటుంది, తర్వాత మార్చుకోవచ్చు. కానీ వారు కొద్దిగా అసహనం వ్యక్తం చేసినారు. ఆ టైంలో వివిధ రాజకీయ పార్టీల వారు కూడా నన్ను బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ ప్రజలు చాలా విజ్ఞులు. ఏ గ్రామాలలో మాస్టర్ ప్లాన్ అని చెప్పి ఉద్యమాలు జరిగినాయో ఆ అన్ని గ్రామాలలో సంజయ్ కుమార్ మాకు నష్టం చేయడం అని చెప్పి అన్ని గ్రామాలలో నాకే మెజారిటీ ఇచ్చారు, అన్ని గ్రామాలు నాకే మెజారిటీ. సో అది ఇంకా కూడా పెండింగ్ ఉంది. మొన్ననే నేను సిడిఎంఏ గారు కలవడానికి వెళ్ళినప్పుడు మన రాయికల్కి చెందిన ఒక యువకుడు ఇప్పుడు అక్కడ టౌన్ ప్లానింగ్ దాంట్లో పనిచేస్తుండు, పరిగెత్తుకుని వచ్చి సార్ మరి ఆ కన్సల్టెన్సీ టైం అయిపోతుంది, డబ్బులు అయిపోతాయి, మన మాస్టర్ ప్లాన్ అంటే ఒక పౌరునిగా ఒక సామాన్య ఉద్యోగంకి ఇవ్వాలని కూడా నీ పాత్రికేయునిగా నీకు కావచ్చు, మా నాయకులు కావచ్చు, ఏ తపన ఉన్నదో సామాన్యం కూడా ఉన్నది. చాలామంది అది గుర్తించరు. గుర్తించక అప్పుడు ఏడబడతాడ కూర్చుడు, రెచ్చగొట్టుడు, ఇక మీరు మీడియాలు ఇచ్చేవారికి ఇంక ఎక్కువ, లేకపోతే దాన్ని నేను అప్పుడు రద్దు చేయించిన. ఇక ఎందుకు మరి ప్రజలకు వ్యతిరేకంగా నాకెందుకు రద్దు చేయించిన. ఈరోజు అది అవసరం అని చెప్పి మీరు కూడా అంటున్నారు, తప్పకుండా ఆలోచన చేస్తా. జస్ట్ 10 రోజుల కిందనే పేరు కూడా మన టీపీఓకి తెలుసు, నేనే కూడా చెప్పిన ఫలానా అంటే అవును సార్ నాకు కూడా తెలుసు అన్నాడు. వచ్చి అన్నాడు, ఆలోచన చేస్తున్నా, మళ్ళీ కూడా మాస్టర్ ప్లాన్ చేస్తే బాగుంటుంది అని చెప్పే ఆలోచన నాకు ఉన్నది. వివిధ చేసినప్పుడు అదే కన్సల్టెన్సీ ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది, లాస్ట్ స్టేజ్లో ఉన్నదన్నారు. మనం దాదాపు ప్రిపేర్ అయింది. ఏమున్నా కానీ రైతులకు నష్టం కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అది చూసి చేసే ఆలోచన ఉన్నదని చెప్పి కూడా తెలియజేస్తుంది.
ఇంకొక విషయం సార్, ఈ సెంట్రల్ గవర్నమెంట్ అమృత కిందికి ఏమైనా తీసుకుపోయే ఆలోచనలు ఉన్నాయా?
చూడండి, ఈ అమృత్ స్కీమ్ అనేది Atal mission for urban reservation ఇది ఉంటుంది స్కీమ్.
ఫండ్స్.
ఇది 1,00,000 పాపులేషన్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ప్రజలలో ఉన్న కొంతమంది నాయకులు కొన్ని టౌన్లు 1,00,000 పాపులేషన్ తక్కువ ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం గెలిస్తే చేసిన పనిని వాళ్ళు చేసుకొని 1,00,000 దాటిపించుకొని కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ రావట్లేదు సిద్దిపేట. అదే జగిత్యాల్లో ఆ ఆలోచన చేయలేదు. జగిత్యాల్లో ఆల్రెడీ కలిసిన టిఆర్ నగరు, దరూరు, తిప్పనపేట, మోతే, లింగంపేట ఏదైతే నేను మొన్న కలిపినో ఆ భాగాలు గోవిందపల్లె, శంకులపల్లె, టిఆర్ నగరు, లింగంపేట, దరూరు క్యాంపు కలిపి మనది 1,07,000 అయిపోతుంది. ఆటోమేటిక్గా అమృత్ స్కీమ్ కింద వస్తాము, బోలెడు నిధులు వచ్చిన అవన్నీ కోల్పోయినాం. ఇవాళ కలిపినాం కాబట్టి ఆ అమృత్ స్కీమ్ కింద 36 కోట్ల రూపాయలు మన నీళ్ళకి వస్తే గౌరవ ఎంపీ గారు మేము నీళ్ళ ట్యాంకులకు భూమి పూజ చేసాం, పనులు నడుస్తున్నాయి. ఈ మూడేళ్లలో నీటి వసతి లేని ఇవాళ మళ్ళీ కూడా ఈరోజు ఈ UIDF అనే స్కీమ్ కింద, ఓకే, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ fund ఇది.